Hello sir, hi sir.
నవ్వుతుంటే బాగున్నావు.
Thank you so much అన్న. మిమ్మల్ని చూస్తానని చెప్పి అస్సలు అనుకోను కూడా అనుకోలేదన్నా.
భలేవాడు భలేవాడు. నేను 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 మాట్లాడకపోతే ఎట్లా నీతో?
ఎందుకన్నా అసలు ఎక్స్పెక్ట్ బా బాగున్నానన్నా, నేను ధైర్యంగా ఉన్నాను, ఏం ప్రాబ్లం లేదు.
ఎలా ఉన్నావు? ఎలా ఉన్నావు Kaushik? Very good.
నేను త్వరలోనే ట్రీట్మెంట్ తీసుకుని తొందరగా బయటకు వస్తానన్నా. ఫస్ట్
వస్తావు, ఖచ్చితంగా వస్తావు. మనం కలవాలి, నువ్వు దేవర చూడాలి.
దేవరా సినిమా ఖచ్చితంగా చూడండి.
సినిమా ఇవన్నీ తర్వాత, సినిమా ఇవన్నీ తర్వాత కానీ నువ్వు ఫస్ట్ ధైర్యంగా బయటికి రావాలి. అమ్మా నాన్న
అవును, ఖచ్చితంగా వస్తానన్నా.
సినిమాలు ఇవన్నీ తర్వాత చూసుకుంటాను.
నిజం
జాగ్రత్త. నాకు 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 అలాగే అన్నప్పుడు అలాగే కొనసాగిస్తాను.
Sai start record.
నవ్వుతూనే ఉంటానన్న, ధైర్యంగా నేను బయటకు వస్తాను.
నీకోసం నేను కూడా దేవుణ్ణి ప్రార్థిస్తాను.
Thank you so much.
ఉన్నాడు చూడండి, మీరు అట్లాగే ఉండాలి ధైర్యంగా. మీరు నవ్వుతూ ఉంటే తనకు కూడా కొండంత బలం వస్తుంది.
మీరే చెప్పండి అన్న, నేను చెప్తే ఏంది మా అమ్మ.
నేను చెప్తున్నాను, నాకు చూడండి, చూడండి, నాకు నవ్వు చూడండి, ఎంత బాగా నవ్వుతున్నాడు చూడండి.
మా అబ్బాయికి మంచి ట్రీట్మెంట్ ట్రీట్మెంట్ ఇప్పించండి సార్, అదొక్కటే సార్ చాలు.
మీరు ధైర్యం బ్రహ్మాండంగా తప్పకుండా తప్పకుండా నేను మా పిల్లలందరికీ చెప్తాను. తప్పకుండా మీరు ధైర్యంగా ఉండాలి ఫస్ట్. కాకపోతే తనకి కావాల్సిన మీరు ధైర్యంగా ఉండాలి ఫస్ట్. మీరు నవ్వుతూనే ఉండాలి, మీరు అలా గట్టిగా ఉండాలంతే. మేమందరం కూడా ప్రార్థిస్తాం తను బాగుండాలని.
Okay sir, thank you sir.
మీరు అసలు అధైర్యపడకండి. నేను త్వరలో కలుస్తాను మిమ్మల్ని. అతన్ని పక్కన పెట్టుకుని
వేరే పేషెంట్కి ఇన్ఫెక్షన్. ఈ ఒక మాట చాలా నాకు చాలా నాకు హ్యాపీగా ట్రీట్మెంట్ చేసుకుంటాను.
ఫ్రీగా ట్రీట్మెంట్ ఇప్పించండి సార్,
ఆగోయ్ ఆగోయ్, టూ మినిట్స్. నేను తప్పకుండా నేను మాట్లాడతాను, మా వాళ్ళందరికీ చెప్తాను.
ఆస్పత్రి సార్ ఇది.
కానీ
లేదన్న, ఖచ్చితంగా నేను ధైర్యంగా ఉంటానన్న. వీళ్ళు లేకపోయినా నేను ఖచ్చితంగా ఉంటాను.
Very good.
ఖచ్చితంగా నేను మిమ్మల్ని ఒకసారైనా కలవాలన్నా ఖచ్చితంగా.
అయ్యో,
మీ బిజీ ప్రమోషన్స్ కాబట్టి ఖచ్చితంగా మీ దగ్గర దగ్గర వచ్చింటారన్న మీరు, నాకు తెలుసు అన్న, నమ్మకం ఉంది.
తప్పకుండా తప్పకుండా నేను కలుస్తాను.
అంటే కొద్దిగా లేచి నిల్చోండి.
ఖచ్చితంగా నేను వస్తానన్న.